పెళ్లీడుకు వచ్చిన వారికి వివాహం చేసేందుకు తల్లిదండ్రులు తెగ కష్టపడుతూ ఉంటారు. వారికి సరైన జోడీ కోసం బంధువులను, తెలిసిన వారిని వాకప్ చేస్తుంటారు. గుణగణాలు, కుటుంబం గురించి ఆరా తీస్తుంటారు. అన్నీ కుదిరాయి అనుకున్న తర్వాతే పెళ్లి చేస్తారు. అయితే ప్రస్తుత పరిస్థితులు మారిపోయాయి. గతానికి భవిష్యత్తుకు స్పష్టమైన తేడా వచ్చేసింది. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో యువ రైతులకు అమ్మాయిలు దొరకని దుర్భర స్థితులు నెలకొన్నాయి. దేశానికి అన్నం పెట్టేవాడు రైతు అని, రైతే దేశానికి వెన్నెముకగా చెప్పుకుంటున్న రైతులకు పెళ్లి కుదరటం సమస్యగా మారిపోయింది. అబ్బాయి వ్యవసాయం చేస్తాడని చెప్పగానే అతడికి వధువుని ఇచ్చేందుకు నిరాకరిస్తున్నారు అమ్మాయి తల్లిదండ్రులు. ఇలాంటి వారి ఇబ్బందుల్ని తీర్చేందుకు సరికొత్త విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. కర్ణాటకలోని మాండ్యాలో నిర్వహించిన భారీ పెళ్లి చూపుల కార్యక్రమం యువ రైతులు పెళ్లి కోసం ఎంతగా ప్రయత్నాలు చేస్తున్నారనేందుకు నిదర్శనంగా నిలుస్తోంది. మాండ్యా జిల్లాలోని ఆదిచుంచనగిరిలో ఒక్కలిగ కులస్తులు వధూవరుల సమ్మేళనాన్ని నిర్వహించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది యువకులు ఈ సమ్మేళనానికి తరలివచ్చారు. 250 మంది అమ్మాయిలు రాగా వారిని చూసుకోవటానికి 11,275 మంది యువకులు వచ్చారు. వీరందరూ యువరైతులే కావటం విశేషం. పెళ్లి చూపులకొచ్చిన యువకుల క్యూలైన్ చూసి అందరూ షాక్ అయ్యారు. మరోవైపు బీహార్ రాష్ట్రంలోని మధుబని జిల్లాలోనూ ఇలాంటి సమ్మేళనమే జరుగుతోంది. ఇందులో సౌరత్ సభ పేరుతో వరుణ్ణి విక్రయానికి పెడతారు. మైథిల్ బ్రాహ్మణ కమ్యూనిటీకి చెందిన ప్రజలు తమ కుమార్తెలతో పాటు వచ్చి తమకు నచ్చిన వరులను ఎంపిక చేసుకుంటారు. వరుణ్ణి సెలెక్ట్ చేసుకునే ముందు వధువు తరపు వారు వరుడి అర్హతలు, వారి కుటుంబ పరిస్థితుల్ని తెలుసుకుంటారు. ఈ సంప్రదాయం